Hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
చిన్న కన్నయ్య అయితే ఆవు పెండ కోసం వచ్చినాం ఇద్దరం.
ఇప్పుడే ఆవు పేడ తెచ్చినాం.
ఫ్రెండ్స్, చిన్న కన్నయ్య వాడు చేతులకు కవర్లు కట్టుకొని ఆవు పెండ తెచ్చిండు. సంక్రాంతి అంటే ముగ్గులు. ఇక మా ఇంట్లో పొద్దున పొద్దున ముగ్గులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక ఈ కలర్లు మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే అక్కడ 69 రూపీస్కి అయితే తీసుకున్నాం. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి, ఈ బాటిల్ తోటి అయితే కలర్ నింపడం ఈజీగా ఉంది. జస్ట్ ప్రెస్ చేస్తే అయిపోయాయి. ఫైనల్లీ మా ముగ్గు అయితే కంప్లీట్ అయింది. బయట అయితే ముగ్గేసుడు అయిపోయింది. ఇక ఇంట్లో చిన్న ముగ్గు అయితే వేస్తుర్రు.
ఫ్రెండ్స్, పొద్దుగల మేమిద్దరం లేచిలోపు అయితే మా అమ్మ అయితే ముగ్గులు అయితే వేసింది. చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పడితే అక్కడ వేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముగ్గులు అయితే అయిపోయింది, దేవునికి పూజ చేసుడు అయిపోయింది. ఇక నెక్స్ట్ చికెన్ కూర అయితే మా అమ్మ అయితే వండుతుంది. మా ఇద్దరికి చికెన్ అంటే ఇష్టం. ఇక చికెన్ తిన్నాక పతంగులు ఎగిరేసుడే.
బావ అయితే కర్రలు పెట్టిండు, కుర్కురే ప్యాకెట్లు కూడా పెట్టిండు. లోపల పడంగిలు ఉన్నాయి.
హ్యాపీ సంక్రాంతి.
Thank you మామా, సేమ్ టు you.
గిరాకీ ఎట్లుంది?
గిరాకీ కొద్దిగా డల్లే ఉంది ఇవాళ.
Hi Pranavi, happy Pongal.
Happy Pongal.
మా సంత్ బావ వాళ్ళ బిడ్డ. ఇక సంత దగ్గర అయితే ఒక స్ప్రైట్, ఒక థమ్స్ అప్ తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాం.
సంక్రాంతి అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఓకే బాయ్, అప్పటికి వెళ్దాం.
ఓకే మమ్మ.
ఫ్రెండ్స్, మన చిన్న Kannaiah అయితే బంగ్లా మీద ఒక్కడే పతంగ అయితే ఎగిరేసిండు. చూద్దాం మరి అది ఎట్లా ఎగిరిందో. చిన్న ఎగిరిందా? మా ఫ్రెండ్స్ అక్కడ దూరం పోయింది. ఫ్రెండ్స్ చూడండి, చిన్న Kannaiah పతంగ అయితే ఎగిరేసిండు. ఎక్కడుందో చూపిస్తా చూడండి. అగో అగో అక్కడ ఉంది.
ఇప్పుడైతే మేము లెటర్ పంపిస్తున్నాం.
చిన్న Kannaiya అయితే లెటర్ పంపిస్తుండు ఇప్పుడు పతంగికి. సో చూడండి అది వెళ్తుంది. కొంచెం ఇడు, ఒక్క నిమిషం ఆగు. అయ్యో కింద పోయింది లెటర్, కింద పోయింది.
ఏం కాదు, లెటర్ వద్దు దానికి ఇట్లా
చిన్న కన్నయ్యకి అయితే లెటర్స్ పంపస్తలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అది గిడిపోయి ఆగుతుంది. మన పతంగ అయితే మస్తు మీదకి ఎక్కింది. కన్నయ్యనేమో ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా కన్నయ్యకి తెలియదు మేము పతంగ ఎగిరేసింది.
ఇప్పుడు చెప్పిన.
ఏమన్నా అడతాడా? అరే Kanni, నీ తెలియకుండా తమ్ముడు ఒక్కడే నీ పతంగ ఎక్కించిండ్రా.
అరే కా ఇగ్గురా.
చుట్టూ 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 ఇడక తిరగ చుట్టూ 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 తిన్నాక తిన్నాక ఎగేద్దాం.
అరే ఇగ్గు ఇగ్గే
ఫ్రెండ్స్ ఇంకా అన్నం తినలేము, అందుకనే పతంగ అయితే దించుతున్నాం. కన్నయ్యనేమో అక్కడ చుడుతుండు,
స్ట్రేట్ రావాలి. ఇంకొంచెం లూజు,
దారం అయితే చుడుతుండు టక్క టక్ Kannaiah.
ఇంకా లూజు.
అక్కడ చిన్న కన్నయ్యనేమో దారం గుంజుతుండు, ఇక్కడ కన్నయ్యనేమో దారం చుడుతుండు.
నువ్వు వీడు.
చూడండి ఎంత స్పీడ్ చుడుతుండో. చిన్న కన్నయ్యనేమో పట్టపట్ట గుంజుతుండో. ఏయ్ ఏయ్ గుంజు, ఏయ్ గుంజు గుంజు గుంజు. ఫ్రెండ్స్ పతంగిని అయితే కిందికి దించుతున్నాం, ఎందుకంటే తినే టైం అయింది.
ఫ్రెండ్స్ పటంగి ఫోన్ నుంచి అయితే చుక్కలు కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి మా పతంగిని దించుతున్నాం, దగ్గర దాకా వచ్చింది. ఇగో అప్పటి నుంచి చిన్న Kannaiah దారం గుంజుతుండు, కన్నయ్యనేమో టక్క టక్క చుడుతుండు, ఎటు పడతారు చుడుతుండు లాస్ట్కి వస్తే.
మరి ఏం చేయాలి?
చూడండి ఇగో మన పతంగ అయితే వచ్చింది దగ్గరికి. చిన్న Kannaiya అయితే లాగేది లాగుతుండు, లాగేది లాగుతుండు. లాగు కట్టు కట్టు, లాగు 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 లాగు. చూడండి ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చింది. అగో చూడండి చూడండి, కింద పడ్డది కింద పడ్డది కింద పడ్డది.
ఇగ్గు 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 ఇగ్గు.
గాలిపై అయితే ఫుల్ వస్తుంది. దించు దించు దించు. ఫ్రెండ్స్ ఇక ఫైనల్లీ మన పతంగ అయితే దించినాం. ఇప్పుడు తిన్నాక మళ్ళీ ఎగిరేస్తాం. ఫైనల్లీ ఇక మన పతంగ అయితే కిందకి వచ్చింది. అగో చిన్ను Kanni, దీంతో కన్ను పోయిందిరా, ఒకటే కన్ను ఉంది,
ఇంకొకటి
మూసిపోయింది.
పక్క
పా ఇగో అన్నం తిన్నాక ఎగిరేద్దాం.
సరే సరే పా.
ఇక సంక్రాంతి స్పెషల్ చికెన్ అయితే రెడీ అవుతుంది. ఇక పండుగ నాడు కంచుడు పెట్టడం అనేది చిన్నప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. ఇక అందులో భాగంగా అయితే మా వాళ్ళు పూరీలు చేస్తుర్రు. చిన్న Kannaiah ముద్దలు చేస్తుండు పూరీలతోటి, పిండితోటి.
తినే టైం అయితే దగ్గరకు వచ్చింది. ఇగో స్పెషల్ చికెన్, పూరి, అప్పాలు, రైస్ అండ్ ఒక Thums Up, Sprite, lemon.
Friends, chicken సూపులా గారప్పాలు వేసుకుని తింటే ఆ టేస్టే వేరుంటుంది. సూపర్ ఉంది.
ఆగే ఊరు తగ్గట్టు పెడితే ఎట్లా ఆగండి?
ఏమైందిరా? ఏముందా? చల్ల ఉందా?
పోతలే.
ఫ్రెండ్స్, మన పెద్ద పతంగి చూసారు కదా లాస్ట్ వీడియోలో. ఇప్పుడు దాన్ని అయితే రెడీ చేస్తున్నాం ఎగిరేయడానికి. సో ఇప్పుడైతే దారం అయితే కడుతున్నాం చూడండి.
నెక్స్ట్ మంది ఇంకో
ఫ్రెండ్స్, ఇప్పుడు పతంగి టైం. ఇప్పుడైతే ఈ పెద్ద పతంగి ఎగరేద్దాం చూడండి. ఇది ఇది
ఇక పతంగి అయితే ఎక్కిస్తుర్రు, పెద్ద పతంగి. గాల్పు కొంచెం కొంచెం అయితే వస్తుంది.
దారం
ఏమైంది, దారం అయిందా?
అద్దు, ఈ దారం ఇట్లా అంటే ఎక్కుతుంది.
మళ్ళా ఏం కాదు, తెగుతుంది. ఏదైనా మాంజదారం, మాంజదారం కాదు, వట్టి దారం తెగుతుంది.
పొడి మంచి
ఎవరిదాకా ఎగిరేసి దాంతో
కాదు, ఇవాళ ఎగరేసింది ఇంకా కొంచెం ప్లస్ చేసింది ఇంకా ఆడు.
దీంతో
చిన్న Kannayya ట్రై చేస్తుంది పతంగి ఎగిరేయడానికి.
సిక్కులు పెట్టకు మళ్ళీ.
కానీ కానీ పెద్ద పతంగి ఎగురుతుందా ఎగురుతుందా, పడ్డది. First attempt fail. ఇప్పుడు సెకండ్ అటెంప్ట్, మరి పతంగి ఎగురుతుందా లేదా చూద్దాం. చిన్న Kannayya అయితే దాన్ని బట్టి ఆడుకుంటున్నాడు ఇటని.
అన్న ఇది కొంచెం ఊరిలాగే.
గాల్పు తక్కువ ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు, అందుకే పతంగి అయితే ఎగురుతలేదు అంటారు.
మంచి మంచిగా వచ్చింది కలిపి
కానీ ఆయన ఊదురా లేకపోతే ఫోన్
ఇరవై పద్నాలుగు పడుతుంది.
అందుకే సాయంత్రం అద్దం అంటే నా కొడుకులకు బాగా.
చేస్తుంది. సెకండ్ సారి కూడా ఫెయిల్. థర్డ్ అటెంప్ట్ కలాస్. థర్డ్ సారి కూడా fail. Fourth time, fourth time, fourth time, fourth time కూడా ఫెయిల్. చిన్న Kannayya ఏదో ట్రై చేస్తుండు, ఎగిరింది ఎగిరింది ఎగిరింది, ఎగిరినట్ట. చిన్న Kannayya ఎగిరినట్ట. ఇక చిన్న అగో మా మేడం ఇంకా చిన్న పతంగితో ఆడుకుంటుంది. అగో చిన్న Kannayya కూడా కింద పడ్డది పతంగి. ఈ పెద్ద పతంగి ఐదోసారి కావచ్చు ఇప్పుడు ఛాన్స్, చూద్దాం. గాలి అస్సలు వత్తలేదు ఫ్రెండ్స్, అందుకే ఎగరడం లేదు.
దానిపై దాకా పైన
ఏం చెప్ప పట్టుకుంటారు అట్లా గాలి పీగుతారు. వచ్చింది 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 వచ్చింది. ఎగిరేసిర్రు, కింద పడ్డది.
ఆగు
కానీ ఇది 7th time 6th time. ఏయ్
ఆగు, ఏ అంటే గాలి రాదా? మన ఇల్లు డబ్బులు దాటి పోతే గాల్లో పట్టు.
గాల్పు రాక ఎగురుతలేదు, బట్ ట్రై చేస్తారు ఇప్పుడు ఈసారి.
దాన్ని
ఇప్పుడు సన్ అయితే ఎగిరేస్తుండు, ట్రై చేస్తుండు. ఓ కథం కింద పడ్డది. Bad luck. మనం ఎంత ట్రై చేసినా అది కిందనే పడుతుంది గాల్పు రాక. చిన్న Kannayya అయితే అప్పటి నుంచి ఒకటే దానిలో ఆడుతుండు. అది చూడు, అది కింద ఎక్కుతుంది, ఇటు వస్తుంది, గాల్పు లేక మీదికి పోతలేదు. ఇంకొకసారి ట్రై చేస్తుర్రు. Kannayya ఏంద్రయ్యాలా, వీడియో తీయనప్పుడేమో వెంటనే ఎగురుతుంది, వీడియో తీసినప్పుడేమో ఎగురుతలేదు. ఆ గాల్పులు వస్తుంది, గాల్పు వస్తుంది, గాల్పు వస్తుంది.
అయిపోయింది. ఇదేనా?
ఇగో వీళ్ళిద్దరు అయితే ఓ లంగలాలు ఆడుకుంటారు, సంబంధం లేకుండా. ఎగిరిన ఎగరకపోని కదా, దారం పట్టుకుని పతంగి పట్టుకుని అటు ఉరుకుతుర్రు. మళ్ళా ఎగురుతుంది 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 ఎగురుతుంది, కింద పడ్డది కలర్స్. ఫ్రెండ్స్ పెద్ద పతంగికి రెస్ట్ ఇచ్చి చిన్న పతంగి ట్రై చేస్తున్నాం. చిన్న ఎగిరే చిన్న నువ్వు గుంజు దగ్గర గుంజుతున్నావు, ఎడుతున్నావా? ఇదన్నా ఎక్కి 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 ఎక్కి. ఫ్రెండ్స్ అప్పటి నుంచి ట్రై చేస్తుర్రు, పతంగ అయితే ఇంకా ఎక్కుతలేదు. మరి కానీ ఎప్పుడు ఇట్లా అవుతుందా లేకపోతే ఇప్పుడు అట్లా అయిందా? ఎక్కుతలేదు,
ఇప్పుడే
గాలి పెడుతుంది. నీ వెనక చెట్టు చూడు, గింత కూడా ఊగుతలేదు చూడు, ఏడుగుతుంది, జెండా కూడా ఊగుతలేదు.
పట్టు పట్టు పట్టు.
గాల్పు రాక పతంగి ఎక్కువ కష్టమవుతుంది.
అది కాసిన కరెక్ట్ గాలి
అయ్యా అన్నాడు. ఫ్రెండ్స్ చిన్న పతంగి అయితే Kannayya ఎగిరించే ప్రయత్నం చేస్తుండు. ఇప్పుడే గాల్పు వస్తుంది చూడండి, జెండా ఎంత మంచిగా అవుతుందో.
ఎగురుతుంది.
అగో ఈ పతంగి అయితే ఎక్కింది. ఫైనల్లీ ఒక పతంగి అయితే ఎక్కించినాం సక్సెస్ఫుల్లీ.
ఈ పడంగి వచ్చి వేస్తానా
ఇవరిదాకా బాగా సఫర్ అయినాం. ఇక కొత్త పతంగి ఇచ్చినాం, మరి పతంగి ప్రాబ్లం కావచ్చని. ఇది చూడండి చంద్రుడు పతంగి.
ఎగురుతాయి కూడా. ఎగురుతుంది.
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఒక పతంగి అయితే ఎక్కించినాం.
అయిపో నువ్వు
రామా నువ్వు ఇగో మళ్ళా సంక్రాంతి దాకా దాన్ని పట్టుకుని ఎగిరినా అది ఎగురది.
నాకు మంచి పతంగి ఇయ్యలేరు మీరు.
అది ముందే పేరని మేము ఊకుంటే నువ్వు ఆపడం తీసుకొని.
చిన్ను ఆ పతంగి నీ ఎత్తుంది, ఎగురుతాడా?
ఎగరేద్దాం పట్టు.
చిన్న Kannayya ఛాలెంజ్ ఇది, చూద్దాం ఎగురుతుంది. ఎగురు. 1 2 3.
కథం.
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇప్పుడు పతంగ అయితే ఎగరేసింది. అమ్మ చిన్నప్పుడు ఎప్పుడు ఎగరేసిన మరి ఎగిరేలా, ఇదే ఫస్ట్ టైం కావచ్చు కదా. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఫస్ట్ టైం ఎగరేస్తుంది.
సో ఫ్రెండ్స్ చూడండి పతంగి ఒకటి ఎక్కడో ఉంది చిన్నగా అక్కడ. సో ఇవరకు ఎగిరిన పాత పతంగి ఎగిరింది, కానీ ఈ పెద్ద పతంగి మాత్రం ఎగురుడు చాలా కష్టమవుతుంది. మరి ఏం మిస్టేకో గాల్పు అయితే లేదు, అదొకటైతే ఖచ్చితంగా ఈసారి ఎగురుతలే చూద్దాం. దగ్గర దగ్గర ఒక 10 సార్లు ట్రై చేసి వీళ్ళు. గాలిపోతుంది గాలిపోతుంది గాలిపోతుంది, మరి కాల్ది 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 కాల్ది.
కత్తి కత్తి కత్తి
ఈ పతంగి దగ్గర ఇక నడవతుంది, పతంగి దగ్గర తెగుతుంది. ఈ పరుగు పందెం కాదు కానీ. ఫ్రెండ్స్ ఒక పతంగి అయితే ఎగిరేసినాం చూడండి అక్కడ.
అమ్మ చూడు ఒకసారి ఎట్లా ఎగురుతుందమ్మా. దాన్ని కట్టేసాను
ఇక మా పెద్ద పతంగ అయితే ఎగిరేటట్లేదు, ఇది కూడా కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఇక దీన్ని మేము పక్కకు పారేస్తున్నాం. ఏ ఇది కాదు పెద్దది, ఇది పెద్ద పతంగి. ఇక అక్కడక్కడ డ్యామేజ్ అయింది, ఇది గాలికి ఎగురుతలేదు. సో అది బంద్ చేసి మరి ఇది ఎగిరడానికి అయితే ట్రై చేస్తున్నాం. అగో ఆ పతంగిని అయితే అక్కడ కట్టేసినాం, ఇగో ఇక్కడ తాడు కట్టేసినాం ఎటు పోకుండా. ఇక అది ఎటు పోదు, ఈయనే ఉంటుంది. ఇక చూడండి ఇగో ఇక్కడ కట్టేసినాం ఇది పతంగిని. ఇక పెద్ద పతంగి పని అయిపోయింది. ఇక దీనికి అన్ని సర్జరీలు చేసిర్రు, ప్లాస్టర్లు అంటేసిర్రు. అక్కడ కూడా కొద్దిగా అయిపోయింది. ఇక ఇది ఎగురుతుందని నమ్మకం అయితే లేదు, దీన్ని పక్కకు వారేసి అగో వేరే పతంగి అయితే రెడీ చేస్తున్నాం. మన చంద్రుడి పతాకంగా అయితే రెడీ అవుతుంది.
పతంగ.
ఫ్రెండ్స్ ఇక గాల్పు అసలు లేకపోవడం వలన పతంగి అయితే ఆగడం లేదు. అగో మేము ఎక్కించిన పతంగి కూడా దించుతున్నాం, అది కూడా ఇక్కడ కట్టేస్తే కింద పడమైంది, మళ్ళీ లాగినాం. సో సాయంత్రం గాల్పు వస్తే మళ్ళీ అయితే ఎగరేస్తాం. ఫ్రెండ్స్ ఇక మేము ఎక్కించిన పతంగి అయితే దించుతున్నాం. సాయంత్రం ఎక్కిద్దామని మళ్ళా దించిర్రు. So finally safely reached my ఒంటికన్ను పతంగి. అయ్యో వచ్చినాక నేను ఏంది.
నువ్వు అట్లనే వస్తుంది.
ఫ్రెండ్స్ ఇగో ఇలా సంక్రాంతి అయితే గడుస్తుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు మా సంక్రాంతి అయితే ఇలా జరిగింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక ఒక Trends Adda. Bye bye.